అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్యామ్ సుందర్. ప్రజెంట్ నేను Indofil companyలో డిమాండ్ జనరేషన్ ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాను వరంగల్ జిల్లాకి. ప్రజెంట్ ఇక్కడ మనం మైసంపల్లి గ్రామంలో వచ్చేసి మిర్చి తోటకి Kuebiko మరియు ఇండోలైజర్ లిక్విడ్ రెండు మందులు కలిసి మనం తోటలో కొట్టించాము. కొట్టించి ఈరోజు 6 రోజులు అవుతుంది. ఒకసారి అన్నగారి మాటల్లో ఈ మందు పనితనం ఎట్లా తెలుసుకుందామండి.
మాది మైసంపల్లి, హీరో కుమారస్వామి, మండల్ దుగ్గొండి, జిల్లా వరంగల్. మిరప తోట అంతకుముందు ముడత ఉండే, మామూలుగా ఉండే. ఇప్పుడు ఈ Kuebiko వాళ్ళని మందులు ఇచ్చినాక, ఎంబడే కొట్టినాక 6 రోజుల వరకు తోట తెలుపుకొని నీట్గా వచ్చింది. తోట సుత పెరుగుదల మంచిగా ఉన్నది. మందులు పర్వాలేదు అనిపించింది. దోమ
ముడత ఎట్లా ఉందన్న? పై ముడత కింద ముడత ఉందన్నారుగా, అప్పటికి ఇప్పటికి ఎట్లా ఉంది?
అప్పటికిప్పటికి చాలా తేడా ఉన్నది.
ఓకే అన్న, ఈ తోట ఏమైనా ఎదిగినట్టు అవుపిస్తుందా అన్న?
మంచిగానే పెరిగి.